Welcome to A P T V ten news. Bakrid పండుగకు పటిష్ట భద్రత ఏర్పాట్లను పర్యవేక్షించిన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ జి కృష్ణకాంత్ ఐపీఎస్. ముస్లిం సోదరులకు, పోలీస్ సిబ్బందికి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపిన జిల్లా ఎస్పీ. హిందూ, ముస్లిం సోదరులు కలిసిమెలిసి పండుగలు జరుపుకోవాలి. ప్రజలు పోలీసులకు సహకరించాలి. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూసుకోవాలి. చెక్ పోస్టులలో అప్రమత్తంగా ఉండాలని సిబ్బందికి సూచనలు చేసిన జిల్లా ఎస్పీ. రేపు బక్రీద్ పండుగ అందరి జీవితాల్లో ఆనందోత్సాహాలు నింపాలని, అల్లాహ్ అందరినీ ఆశీర్వదించాలని కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ ముస్లిం సోదరులకు, పోలీస్ సిబ్బందికి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఆదివారం కర్నూలు ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ ఆకస్మిక తనిఖీ చేశారు. అనంతరం కర్నూలు పట్టణ శివారులోని జోహరాపురం, పూల బజారు, గుత్తి పెట్రోల్ బంక్, సంతోష్ నగర్ హైవే దగ్గర ఉన్న కొత్త ఈద్గా, పంచలింగాల చెక్పోస్టుల వద్ద కర్నూలు జిల్లా ఎస్పీ గారు భద్రత ఏర్పాట్లను పర్యవేక్షించారు. బక్రీద్ పండుగ సందర్భంగా ట్రాఫిక్ మళ్లింపు, పోలీస్ బందోబస్తు ఏర్పాట్ల గురించి పోలీస్ అధికారులకు పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. కర్నూలు జిల్లా మత సామరస్యానికి ప్రతీక అని, జూన్ పదిహేడవ తేదీ సోమవారం బక్రీద్ పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలన్నారు. జిల్లాలో ఎక్కడ ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా అన్ని భద్రతా ఏర్పాట్లు చేపట్టాము. ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే జిల్లా అధికారుల దృష్టికి తీసుకురావాలి. శాంతియుత వాతావరణానికి భంగం కలిగించే వారిపై నిఘా ఉంచాము. పోలీస్ చెక్ పోస్టులను ఏర్పాటు చేశాం. బక్రీద్ పండుగను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలన్నారు. కర్నూలు పట్టణంలో పోలీస్ పికెట్లు, మొబైల్ పార్టీలను బృందాలుగా ఏర్పాటు చేసి నిఘా పెట్టామన్నారు. పుకార్లు, వదంతులను నమ్మకూడదని, సమస్యలుంటే డయల్ వన్ జీరో జీరోకి కానీ స్థానిక పోలీసులు కానీ ప్రజలు తెలియజేయాలి. జిల్లా ఎస్పీ వెంట కర్నూలు డీఎస్పీ విజయశేఖర్, సీఐలు నాగరాజ్ యాదవ్, ప్రసాద్, పవన్ కుమార్, శంకరయ్య, ట్రాఫిక్ సీఐ గౌతమి, ఎస్ఐ కాజావలి ఉన్నారు.